అయ్యా కొడక, ముఖం పళ్ళు అయ్యా.
పోరా.
సరే. అమ్మా తల్లి, ఆకలి అవుతుందమ్మా, ముద్ద పోబెట్టమ్మా.
ఏడ తెచ్చి పెట్టమంట? నువ్వు సంపాదించిన సొమ్ము ఏమన్నా ఉన్నది? నీ బొమ్మకి ఏడ తెచ్చి పెట్టమంటావు? తెల్లటానికి ఆకలి కాదు, ఏడ తెచ్చి పెట్టమంటున్నా?
ఆకలి అవుతుందమ్మా, ఓ ముద్ద అన్నం పెట్టమ్మా. అమ్మా ప్రాణం వణుకుతుందమ్మా, ఓ ముద్ద పోబెట్టమ్మా. ఏం పుట్టిందో ఆకలి అవుతుందమ్మా. అమ్మా ప్రాణం వణుకుతుందమ్మా, ఓ ముద్ద పోబెట్టమ్మా.
ఏడ దొరికింది దిక్కుమాలిన సంత? తెస్తా ఉండు, తప్పుద్దా? తోడు రమ్మంటే తోడు రాదు.
అమ్మా కాదు మంచినీళ్ళు అమ్మా. అమ్మా రోజు ఈ కారంతో తినలేకపోతుందమ్మా, కడుపులో మంట వస్తుంది. కాస్త మజ్జిగుంటే పోయమ్మా.
మధ్యలో గిజ్జలో ఇష్టమై తిను, కష్టమై సావు.
కూర ఉంచుకొని లేదు అన్నది. రెండు కూరలు ఉంచుకొని కూరలేదు, కారం వేసింది ముసలోడికి. మాకు తక్కువ కాదు ఇది. రెండు కూరలు ఉంచుకుని కూర వేయలేదు. పెరుగు కూడా ఉంది. పెరుగు మజ్జిగ పోయి ఉంటే ముసలోడికి ఇంత తెలియదుగా.
అది పంపించమనంటే యాడికి పంపించవు. ఎన్ని రోజులు పడాలి నాకు ఈ పీడ? ఎన్ని రోజులు పెడతావు?
చూసినా అన్ని చూసినా నువ్వు కూరలు ఉంచుకొని కూర లేదు, పెరుగు ఉంచుకుని కూడా కనీసం కొంచెం మజ్జిగ పోయమన్నా పోయలేదు. సరే, తర్వాత మేమైతే ఇద్దరం వెళ్ళిపోతాం. తర్వాత నీ సంగతి నువ్వు చూసుకుంది.
పోండి.
అమ్మాయి చేసే పని మాత్రం బాగలేదబ్బా. మా నాన్న మధ్య బయటికి పంపేయాలని చూస్తుంది. ఆశ్రమం దూరం వస్తున్నాం. తర్వాత మీ అమ్మాయి ఇష్టం, నీ ఇష్టం. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నువ్వు చూసుకోవాలంతే. సరే.
తోలొస్తానే నాటకం వేస్తారు ఇద్దరు. ఏంది ఎన్ని రోజులు నాకు ఈ నాటకం?
తోలొస్తా నాన్న పాప
అయ్యా.
ఆశ్రమాన్ని బాగా నీకు ఎందుకు? నీకు ఆడ మంచి జరుగుతుంది నీ కాడికి.
ఎన్ని ఉంటాయా?
నీకెందుకు నేను చెప్తున్నా కదా,
యాడికి పోతాయా నన్ను సాగుదలకి?
నీకు మంచి జరిగేటట్టు చూస్తా నేను. లే, నువ్వు లే, కలుసుకో. నీకెందుకు నేను మంచి చూస్తానా? నీకు ఏడున్న కాడికి ఆడనే మంచి జరుగుద్ది, మంచిగా ఉంటుంది. నువ్వు ఆడనే పోవటం మంచిది. దా ఇగో అందరూ పెట్టుకో.
అయ్యా.
రా, నీకు మంచి జరుగుతురా, నీకెందుకు నువ్వు బాధ, ఈ బాధలు నీకెందుకు? కానీ ఏయ్ నేను తోలుతున్నా కానీ రేపు వాళ్ళు ఇల్లు హ్యాండిల్ చేసుకోవడానికి వస్తారు, ఇల్లు ఖాళీ చేయాలి, తెలిసిందా?
పోతే పోరి, ఇది నా ఇల్లు, నేనుంటా, మీరిద్దరు ఎక్కడికన్నా పోండి.
నీ ఇల్లు ఎందుకంటే ఆయన కష్టపడి సంపాదించుకొని కష్టపడి కట్టుకున్న ఇల్లు, ఆయన ఇల్లు ఆయన అమ్ముకుండు. మనం రేపు ఖాళీ చేయాల్సిందే, చేసేదేం లేదు, అర్థమైందా? రేపు వాళ్ళు వస్తారు, ఖాళీ చేసేసి. నేను కూడా పోతున్నా వెనకాడికి. ఆడ ఆయన ఆ డబ్బులన్నీ ఆశ్రమంలో ఇచ్చిండు, వాళ్ళకు రూమ్ ఇచ్చిండ్రు. ఆ రూమ్ ఇచ్చినాక ఆ రూమ్లో ఒక 2 లక్షలు చెప్పిన నేను కూడా ఆడికే పోతున్నా. మీ ఇద్దరు ఆడనే ఉంటావు, నీ సావు నువ్వు సావు.
హలో
హలో నానా.
అమ్మ చెప్పురా.
వాళ్ళు తండ్రి కొడుకు ఇల్లు అమ్మేశారంట నానా. వాళ్ళు వెళ్ళిపోతుర్రు, మరి నేను ఎటు పోవాలి నానా? నేను ఆడికి వస్తున్నా నానా.
మన ఇంటికి వస్తున్నావా?
అక్కడికే వస్తున్నా నానా.
వద్దమ్మా, అస్సలు వద్దు. ఎందుకంటే అల్లుడు నాకు ఫోన్ చేసి పూస కూసినట్టు చెప్పిండు, నువ్వు మీ మామని ఎంత బాధ పెడుతున్నావో, ఎంత ఎట్లా పెడుతున్నావో, ఎట్లా చూసుకుంటున్నావో నాకు పూస కూర్చొని చెప్పిండు తల్లి. నువ్వైతే మా ఇంటికైతే అస్సలు వద్దు.
నానా మరి నేను ఎటు పోవాలి నానా ఇప్పుడు ఈ టైంలో?
నువ్వు ఎటు పోతావని కాదు, ఇప్పుడు నువ్వు వచ్చినావు అనుకో, ఇక నీ పద్ధతే నా కోడలు కూడా నేర్చుకుంటుంది. నా కోడలు కూడా నేర్చుకుని నాకు అట్లా చిన్న చూపుగా చూసి నాకు సరిగ్గా పెట్టక ఎండబెట్టి అవసరమైతే నన్ను కూడా అనాథ శరణాలకు పంపుద్ది తల్లి. నీ బడి నేర్చుకుంటుంది నా కోడలు, వద్దు, నువ్వు అసలు నా ఇంటికి రానే వద్దు.
అదేనా నానా, మీరు కన్న నేరానికి నాకు సావే మిగిలిందా నానా?
అమ్మా నేను ఇట్లా కన్నా కరెక్టే, పెంచినా కరెక్టే, పెళ్లి చేసినా కరెక్టే, కానీ నిన్ను మామని తండ్రిలాగా చూసుకోమని చెప్పినా కానీ మామని ఎండబెట్టమని తిండి పెట్టకుండా ఉంచమని చెప్పినా తల్లి?
సరే నానా, నా సావు నేను చేస్తా.
అమ్మ ఇటన పో తల్లి, నీకు దండం పెడతాను, ఆ ఇంటికి అయితే రాబాకు.
సరే నాన్న. మా నాన్న వద్దన్నాడు, మా మామయ్యనే నేను తండ్రిలాగా చూసుకొని వాళ్ళనే ఆపుకుంటా. మాయ నిన్ను తండ్రిలాగా చూసుకుంటా, నువ్వు యాడికి పోవద్దు మామయ్య, ముగ్గురం కలిసే ఉందాం.
తల్లి నువ్వు పెట్టిన బాధలు సరిపోయిలే తల్లి, మా బాధలు మేము భర్త పోనీ తల్లి.
నువ్వు పెట్టిన బాధలు చూసినా నేను కూడా చూసిన కల్లారా, ఇక నువ్వేం చెప్పాల్సిన పని లేదు, పెట్టిన బాధలను చాలు.
తప్పైంది మామయ్య, నీ కాళ్ళు పట్టుకుంటా మామయ్య, నువ్వు యాడికి పోవద్దు.
వద్దులమ్మా, వద్దులే తల్లి, వద్దు.
ఏమండి మీరన్నా చెప్పండి.
ఎప్పటి నుంచైనా బుద్ధిగా ఉంటానంటే చెప్తా, అంతేగాని ఎట్నే ప్రవర్తిస్తా అంటే మాత్రం ఆయన సుఖంగా బతకని.
ఏమండి మీరు చెప్పినట్టే నేనింటా, ఇప్పుడు బుద్ధిగా నేను మారిపోయానండి.
మీరు ఎట్లా చెప్తే నేను అట్లా ఇంట్లో నేను మారిపోయినండి, మీరు ఉండండి.
పర్లే నాన్న, ఒకసారి చూద్దారా, మారినా అంటుంది కదా, మారు కూడా సార్ ఈసారి లాస్ట్ ఛాన్స్, ఒక ఛాన్స్ ఇద్దాంలే, చూద్దాంలే రా.
సర్లే, అందరం మంచిగా ఉండాలి. కోళ్ళ మారితే మనకు కూడా సంతోషమే కదా.
దా.